కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో సాతనూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశ చరిత్రలోనే సంచలనం సృష్టించిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు అంటూ గ్రామ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి, మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మరియు అదేవిధంగా మన మంత్రాలయం నియోజకవర్గం మన వాల్మీకి ముద్దుబిడ్డ అయినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వంలో మన ఏడు వేల రూపాయల పింఛను ప్రతి ఒక్క అర్హునికి అందించడం జరిగింది. అది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో మూడు వేల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి దాదాపుగా ఐదు సంవత్సరాల టైం పట్టింది. ఇచ్చిన మాట వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతూ అదేవిధంగా ఏప్రిల్, జూన్, జూలై మూడు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం అనేది ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు ఏ రకంగా అభివృద్ధి చేస్తాడో మీరు చూడండి. మరి చాలా మంది అపోహలు కల్పించారు, ఒక నలభై పింఛన్లు పోతాయి, లేకుంటే వంద రూపాయలు తీసుకుంటారు, లేకుంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఒక్క పైసా తీసుకోకుండా ఉదయం ఆరు గంటల నుండి ఇప్పటి వరకు దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. కావాలంటే మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కనుక్కోండి. మేము నిజంగా చంద్రబాబు గారు నాయుడు నాయకు నాయకుడు ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు అంటేనే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. మరి రాఘవేంద్ర రెడ్డి గారు త్రుటిలో ఓడిపోయాడు, కానీ ఓడిపోయినా కూడా ప్రజల కోసం కష్టపడి ఎవరు ఏమి తప్పులు చేయకుండా ప్రజల కోసం మనం ఓడిపోయాము, మళ్ళీ తిరిగి వాళ్ళ దగ్గర మన్ననలు పొంది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుద్దామని మరి మంచి పని చేయాలని మాకు సూచించాడు. వారి ఆధ్వర్యంలోనే వారి ప్రకారమే మేము నిఖచ్చితంగా ఏ ఒక్క అన్యాయం జరగకుండా ఏ ఒక్క కార్యకర్తకు కానీ లేకుంటే పింఛన్దారులకు కానీ ఏం తీసుకోకున్నట్ల ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి మిగతా వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఆరు గంటల ఆరు గంటలకి ఇచ్చే ప్రయత్నం వచ్చే నెలలో జరుగుతుంది. కావున వారందరికీ మా సాత్నూరు గ్రామ తరపు నుంచి ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
తుఫానొస్తే తుమ్మ చెట్ల ఆనవాళ్లు దొరుకునా? దవానలం దాటికి ఒక కొమ్మ రెమ్మ మిగులునా? తెలుగు వాడి కోపానికి కోట గోడలు కూలెరా, తెలుగు తల్లి సంబరాలు దిగంతాల నేలరా. ఏ జత కట్టిన జెండాలే తొడగొట్టెనురా, గెలిచి తొడగొట్టెనురా, అరాచకం పాలనను అరికట్టెనురా, చల్ అరికట్టెనురా.
జతకట్టిన జెండాలే తొడగొట్టెనురా, గెలిచి తొడగొట్టెనురా, అరాచకం పాలనను అరికట్టెనురా, చల్ అరికట్టెనురా.
ఏ జత కట్టిన జెండాలే తొడగొట్టెనురా, గెలిచి తొడగొట్టెనురా, అభివృద్ధి పగ్గాలను చేపట్టెనురా, ఏ చేపట్టెనురా.
జతకట్టిన జెండాలే తొడగొట్టెనురా, గెలిచి తొడగొట్టెనురా, అభివృద్ధి పగ్గాలను చేపట్టెనురా, ఏ చేపట్టెనురా.
అచ్చమైన విజయం ఇది, స్పష్టమైన విజయం, కుళ్ళు కుతంత్రాలను కూకటి వేళ్లద పెకిలించిన కూటమి ఘన విజయం ఇది, ఐదు కోట్ల జన విజయం.
జయ హో జయ కూటమి, జయ హో జన కూటమి, చీకటి పరిపాలనపై దీపావళి.
అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి.